Welcome to TG24TV. నేను సుమలత. కామేపల్లి మండలం పింజరమడుగు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన చిప్పలపల్లి ఆనంద్పై అధికార పార్టీకి చెందిన కొందరు నాయకులు దాడి చేసి గాయపరిచారని విషయం తెలుసుకున్న తండ్రిని పరామర్శించేందుకు గ్రామానికి రాగా ఎందుకు దాడి చేశారని అడగ్గా కామేపల్లి సొసైటీ ఉపాధ్యక్షుడు గజ్జర్లపూడి రాంబాబు, కాంగ్రెస్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ దమ్మలపాటి సత్యనారాయణతో పాటు కొంతమందితో మాపై కులం పేరుతో దూషిస్తూ విచక్షణరహితంగా కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, అయినా పరిగెత్తుకుంటూ వెళ్తున్న మమ్మల్ని వెంటపడి మరీ కర్రలతో దాడి చేశారని తెలిపారు. గాయపడిన వారిని వైద్య సేవల నిమిత్తం పోలీసుల సహాయంతో ఖమ్మం ప్రభుత్వ వైద్యశాలకు తరలించినట్లు తెలిపారు. ఈ ఘటనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసినట్టు కామేపల్లి ఎస్ఐ సాయికుమార్ తెలిపారు.
నా పేరు ఆనందరావు, పింజరమడుగు, చిప్పలపల్లి ఆనందరావు అని. అయితే ఇష్యూ అసలు 14 తారీఖుగా, 14 తారీఖు ఉదయం పూట ఆడ అసలు ఏం జరిగిందో మాదిగ విషయాల గురించి, కమ్మ విషయాల గురించి నాకు తెలియదు. నేను పొద్దున్న దాకా ఆటో దొరుకుని సాయంత్రం పూట నేను ఇంటికి వస్తాను. ఇంటికి వస్తా అంటే వీళ్ళంతా ఒక్కనే కూకురు అన్న, మరి భూమి విషయంలో మరి వాడు మట్టి పోసాడు, మీరు పెద్ద మనిషి తిరిగి కొద్దిగా అడగవచ్చు కదా, మళ్ళీ ఎందుకన్నా తగాదలు, ఆ తగాదల గురించి ఇదివరకు సంవత్సరం బట్టి సత్తారు, ఎందుకు గొడవ అయిందన్న, ఎట్లుగా అట్లా ఎందుకు చేశారు, మట్టి తీసి చేయరాదా అని నన్ను అడిగినాం. అడిగిన నేరానికి 8 మంది 9 మంది ఆటో తెక్కోకుండా పిడిగుద్దులతోని మాలా బీభత్సంగా కొట్టారు. కొట్టిందని నేను ఉదయం సాయంత్రం పూట ఇక ఇంటికి వెళ్ళి వచ్చిన ఏడుచుకుంటా. వచ్చిన తర్వాత అది ఇక ఏం చేయాలన్నది అర్థం కాక ఇక ఏ పెద్ద మనుషులు అని చెబుదామన్నా అది నాకు అంతు పడతలేదు. ఉదయం పూట మా పిల్లగాళ్ళకి ఎరకై ఉదయం పూట బయలుదేరి 10-11 గంటల వరకు వచ్చారు ఖమ్మం నుంచి. ఆ దారిని వత్త అడిగారు, రోడ్డు మీద వత్తనే ఆయన దోమలపడి సత్యమే కలిసిండు. కలిసి ఏందండి అట్లా మన ఊర్లో మరి పెద్ద మనుషులు చెప్పుకోమంటే ఎవరు చెప్పుకుంటామండి, అట్లా కొట్టడం కరెక్ట్ కాదు కదండి అని మా పిల్లగాళ్ళు అడిగారు. అడిగితే అదే అడుగుతున్నవారు అడుగుతుంటే అరే మా ఇష్టం, మేము ఆ తగాదు గురించి మీ ఆ నాన్న ఎందుకు అడిగారు అని ఆయన అన్నాడు. అంటే అట్టెట్ట కొడతారండి, ఉండూరు వ్యవహారం పెద్ద మనుషులు, మీరు పెద్ద మనుషులు కాబట్టి అని చెప్పగలిగిండి అని చెప్పినప్పుడు ఏదో సమాధానం చెప్పి వెళ్ళగొట్టచ్చు కానీ ఆ రకంగా కొడతారండి అని మా పిల్లగాళ్ళు అడిగారు. అడిగిన దానికి మాది రాంజమ్మాట ఎన్ని మాటలు సతాయిస్తే మమ్మల్ని అని ఇంట్లో నుంచి కర్రలు తీసుకొని వచ్చి ముందుగాలు గుజ్జులపూడి రాంబాబు, దొమ్మలపడి సత్యం, దొమ్మలపట్టి వెంకన్న, దొమ్మలపట్టి అచ్చయ్య, మరి గుజ్జులపూడి చిన్నంకయ్య, మరి వంకాయలపడి సత్యమయ్య, వీళ్ళు ఐదారుగురు, పంతంగి సీను, సాకల సీను, వీళ్ళు కలిసి బీభత్సంగా పిల్లగాళ్ళని పట్టుకొని ఉరికించుకుంటా, రోడ్డు మీద ఉరికించుకుంటా ఆ రకంగా కర్రలతోని మరీ సినిమాలల్లా కొట్టినట్టు కొట్టారు సార్. మరి మేము అసలు ఎవరు చెప్పుకోవాలని అర్థం కాక పోయి కేసు పెడితే సార్ ఈ రోజు వరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మాకు చాలా నామూస్ అనిపిస్తాను సార్. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ వారం రోజులల్లా మేము ఇంటికాడ ఉంటా. చాలా పెద్ద మనిషి, 80-86 సంవత్సరాలు ఉన్నాయి మా అమ్మ. మా అమ్మను వదిలిపెట్టిపోయి ఖమ్మంలో జాక్కోవాల్సి వస్తుంది. ఆమెను దాదాపు 10 సంవత్సరాలు బట్టి కంటికి రెప్పలేక సాదుకుంటా ఇప్పటిదాకా వచ్చినాం. మరి ఏం లేకుండా ఉంటే ఆమె మనేదపడు లేకపోతే తిండి లేకుండా తిప్పలు లేకుండా ఒకళ్ళు చచ్చిపోతే మీ ఎవరిని అడగాలి? వీలు చేయబట్టేగా నేను పోయి ఖమ్మంలో భయపడి జాక్కునేది. మరి ఎప్పుడు ఏ టైం వచ్చి ఇంటి మీద పడి కొట్టి చంపుతున్నాను భయంతో నేను ఖమ్మంలో ఉంటాను సార్. మరి మా అమ్మ మాత్రం దాదాపు 85-86 సంవత్సరాలు ఉంటే చాలా ముసలమ్మ. ఆమెను ఇప్పటిదాకా ఈ ఊరు మొత్తం తెలుసు. ఆమెను చాలా జాగ్రత్త సాదుకుంటా వస్తున్నా. అట్లాంటి మనిషిని వదిలిపెట్టిపోయి ఖమ్మాలు సాక్కోవాల్సి వస్తాను సార్. మరి ఏదైనా దయచేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే మమ్మల్ని, నేను ఇంటికాడ ఉండి మమ్మల్ని సాదుకునేది చాలా కల్పించామని గవర్నమెంట్ కానీ మిమ్మల్ని కానీ కోరుకుంటాను సార్.
గుజ్జులపూడి రాంబాబు, దమ్మలపాటి సత్యం, దమ్మలపాటి అచ్చయ్య, దమ్మలపాటి వెంకన్న, పంతంగి శ్రీను, వంకాయలపాటి సత్యం, వీళ్ళందరూ ఏంటంటే, ఆగు, వీళ్ళందరూ ఏంటంటే మా నాన్నని వాళ్ళు ఒక అగ్ర కులాలు, మేము ఒక తక్కువ కులం, తక్కువ కులం అని ఎన్ని రోజులు ఈ మాటలు భరించాలి మేము? ఈ మాటలు భరించి చిన్నప్పటి నుంచి విని, స్కూల్లో విని, కాలేజ్లో విని, ఎక్కడైనా ఇదే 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 పడి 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 ఓపిక లేదు అసలు. ఆఖరికి మేము ఈ మాటలు మేము ఎక్కడా ఏం లేదు, మమ్మల్ని ఎవ్వరు అనలేదు ఇంతవరకు. ఎవరితో మాట్లాడదామంటే ఇన్సల్ట్. వాళ్ళు 10 మంది కూర్చున్న కాడ మా గురించి మాట్లాడుకుంటారేమో, మమ్మల్ని కొట్టారు కదా. మా నాన్న గురించి మేము ఇంత కూడా చేసినాం చాలు. మా నాన్న గురించి మా ప్రాణాలే మేము అడ్డు పెట్టుకున్నాం చాలు అనుకున్నాం. మా నాన్న గురించి మేము అడగకపోతే ఎవరు అడుగుతారు? మాకు అన్నదమ్ములు ఎవరు లేరు, మేమే నలుగురు ఆడపిల్లలం. మా ఇల్లు చూడండి సరిలో ఉందో. మా నాన్న కష్టపడి చదివించి మా ఇద్దరికి పెళ్లి చేసి ఇంకిద్దరికి పెళ్లిళ్ళు చేయాలి మా నాన్న. ఒకవేళ ఆ అవమానం తట్టుకోలేక మా నాన్నని కొట్టినప్పుడు సూసైడ్ చేసుకుంటే ఎవరు షూరిటీ? ఎవరు దీని బాధ్యులు? మేమేగా బాధపడేది. మేము ఎక్కడికైనా పోయి అడగగలమా? నలుగురు ఆడపిల్లలు ఎక్కడ పోయి అడుగుతాం? ఇక్కడే గెలవలేకపోతున్నాం. ఇది జరిగి 5 డేస్ 4 డేస్ అవుతుంది, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఇక్కడే గెలవలేదు. ఒకవేళ చంపేసి అక్కడ గెలవగలవా?
చెప్పండి.
ఎస్ఐ అంటుండు ఇదంతా ఫేక్ news, మీరు ఫేక్ news పట్టుకొని ఇంత ఎల్లాడుతున్నారు, ఎందుకమ్మా మీరు ఇంత ఇష్యూ చేస్తున్నారు, ఏ ఊర్లో ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు, మీ ఇదంతా ఫేక్ news, ఎందుకు ఇంత చేస్తున్నారు ఇష్యూ మాకు తెలుసు. మా నాన్న నిన్న కంప్లైంట్ ఇచ్చాం సార్, మళ్ళీ సిఐ గారు కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. మా నాన్న కొట్టింది మమ్మల్ని కొట్టిన వాళ్ళు కాకుండా ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ ఉన్నారు. అయితే ఆయన ఎస్ఐ గారు ఏమంటుండు, మాకు తెలుసు ఏం జరిగింది అనేది మాకు తెలుసు, మేము ఎంక్వైరీ చేసుకున్నాం అంటే దెబ్బలు తిన్న వాళ్ళని ఎవరెవరు కొట్టిర్రు అనేది మాకు తెలుస్తుంది. ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆయనకి ఎంతమంది కొట్టారు అనేది ఆయనకి ఎవరు చెప్తారు సార్? ఎవరు కొట్టారు? మా live మేము చూసినాం.
వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. మా ముందే తిరుగుతున్నారు మమ్మల్ని కొట్టిన వాళ్ళు.
మాకు న్యాయం అయితే ఎక్కడా జరగట్లేదు. పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేము మీకు సపోర్ట్ గా ఉన్నామంటున్నారు, కానీ ఇది సపోర్ట్ ఎక్కడ జరగట్లేదు సార్. ఇంకా వాళ్ళు ధైర్యంగా మేము దెబ్బలు తిని కూడా ఆ రోజు పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు, కానీ వాళ్ళని ఒక్కరు కూడా ఎవ్వరు వచ్చి కూడా కనీసం తీసుకెళ్ళలే, క్వశ్చన్ కూడా చేయలేదు మమ్మల్ని.
గాయాలు చూడండి, గాయాలు చూడండి, ఇవి చూడండి, ఇవన్నీ మేము మందులు వేసుకొని మెడిసిన్ యూజ్ చేసి ఇవన్నీ గాయాలు తగ్గి ఇంకా చాలా డార్క్ బ్రౌన్ అయిపోయి ఉన్నాయి.
అసలు మేము ఎంత దారుణంగా దెబ్బలు తిన్నామంటే ఎవరు ఊరికి దొంగల్లో కొట్టినట్టుగా మమ్మల్ని పరిగెత్తుకుంటూ మా వెనకాల పరిగెత్తుకుంటూ కొట్టించారు. అసలు మమ్మల్ని ఎంత ఘోరంగా అంటే మేము ఉరుకుతున్నాము కింద, ఎంత దూరం అని ఉరకగలము ఆడోళ్ళము, కర్రలు తీసుకుని ఇసిరేయడము, అసలు అది ఆ live ఊహించుకుంటే మాకు షవరింగ్ వస్తుంది.
మేము ఇది మూవీలలోనే ఎక్కడో news లో చూసాం కానీ మాకే జరుగుతుందని అనుకోలే.
అసలు మాకు ఆ షవరింగ్ వచ్చేస్తుంది మాకు అది ఊహించుకుంటే. ఇప్పటికీ కూడా మేము ఇప్పటికీ వచ్చిపోయే దారిలో వాళ్ళు అక్కడే కూర్చొని ఉంటున్నారండి. మేము ఇప్పటికీ కూడా ఇప్పటికీ అక్కడే కూర్చొని మేము వచ్చిపోతుంటే మమ్మల్ని ఇట్లా ఇట్లా సీరియస్ గా ఇట్లా చూస్తున్నారు.
మమ్మల్ని కొట్టిన వాళ్ళు మా కళ్ళ ముందే ఉన్నారు వాళ్ళు, మా కళ్ళ ముందే.
కానీ కనీసం వాళ్ళకు ఒక భయం, వీళ్ళు కేసు పెట్టారు, వీళ్ళు ఈ రకంగా అంత పబ్లిక్ చేస్తున్నారు, మేము వీళ్ళ చట్టాలు ఉన్నాయి, వీళ్ళు మాదిగోళ్ళని ఇలా మనం కొట్టాము ఆడోళ్ళని అనే కనీసము వాళ్ళకి ఒక మానవత్వము, ఒక పశ్చాత్తాపం అనేది వాళ్ళ ఫేస్ లో కనిపిస్తలే. ఇంకా ఘోరంగా ఎలా అంటే వీళ్ళు మనల్ని ఏం చేయగలరు అనే ఫేస్ తోనే మమ్మల్ని చూస్తున్నారు వచ్చిపోయే దారులు అయితే.
ఎస్ఐ.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV.